ఏపీ ఎలక్షన్లలో ఉన్నంత హీట్ వేరే రాష్ట్రాల్లో ఉండదు. ఈ ఎన్నికల పుణ్యమాని మెగా వర్సెస్ అల్లు వార్ నడుస్తోంది. బన్నీ తన స్నేహితుడికి ఎన్నికల్లో మద్దతు తెలపటం, ఇది జరిగిన కాసేపటికే నాగబాబు ట్వీట్ చేయటం వివాదానికి తెరలేపింది. అల్లు అర్జున్నే టార్గెట్ చేస్తావా అంటూ ఫ్యాన్స్ పెద్ద ఎత్తున రివర్స్ అవ్వడంతో ఆయన ట్విట్టర్ ఖాతాను డీయాక్టివేట్ చేసుకున్నారు. అనంతరం ఆ ట్వీట్ను డిలీట్ చేసి మళ్లీ యాక్టివ్ మోడ్లోకి వచ్చేశారు. అసలు అల్లు వర్సెస్ mega family మధ్య గొడవేంటి, ఏం జరుగుతోంది అన్నది తెలుగు రాష్ట్రాల్లో హాట్ టాపిక్గా మారింది. సోషల్ మీడియాలో చాలా యాక్టివ్గా ఉండే మెగా బ్రదర్ నాగబాబు ఇప్పుడు ట్విట్టర్ అకౌంట్ డీయాక్టివేట్ చేయాల్సిన పరిస్థితి ఏర్పడింది. దానికి కారణం allu arjun అభిమానులే అని తెలుస్తోంది. కొద్ది రోజుల క్రితం మాతో ఉంటూ ప్రత్యర్థులకు పనిచేసేవాడు మావాడైనా పరాయివాడే, మాతో నిలబడేవాడు పరాయివాడైనా మావాడే అంటూ నాగబాబు చేసిన ట్వీట్ ఇప్పుడు మీడియాలో పెద్ద ఎత్తున చర్చకు దారితీసింది. అల్లు అర్జున్ను ఉద్దేశించి నాగబాబు ట్వీట్ చేశాడంటూ పెద్ద దుమారమే రేగింది. మొన్న జరిగిన ఆంధ్రప్రదేశ్ ఎలక్షన్లలో allu arjun తన స్నేహితుడైన శిల్పా రవిచంద్ర కిషోర్ రెడ్డికి తన సపోర్టు ప్రకటించారు. అయితే allu arjun వైసీపీ అభ్యర్థికి మద్దతు తెలిపిన కారణంగా పవన్ కళ్యాణ్ అభిమానులు విపరీతంగా తమ వ్యతిరేకతను ప్రకటించారు. allu arjun ఎంత అన్నట్టు మాట్లాడారు. అనంతరం ఎన్నికల పోలింగ్లో ఓటు హక్కును వినియోగించుకున్న allu arjun పోలింగ్ ముగిసిన తర్వాత ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. తనకి ఏ రాజకీయ పార్టీతో సంబంధం లేదని, నా అనే వ్యక్తులు ఏ పార్టీలో ఉన్నా లేకపోయినా వ్యక్తిగతంగా తన మద్దతు ఉంటుందని పేర్కొన్నారు. మా మామయ్య పవన్ కళ్యాణ్కు నా మద్దతు ఎప్పుడూ ఉంటుంది అని అన్నారు. ఈ క్రమంలోనే నాగబాబు తన ట్విట్టర్ ఖాతాలో ఒక ట్వీట్ చేశారు. మాతో ఉంటూ ప్రత్యర్థులకు పనిచేసేవాడు మావాడైనా పరాయివాడే, మాతో నిలబడేవాడు పరాయివాడైనా మావాడే అంటూ చేసిన ట్వీట్ పెద్ద దుమారమే రేపింది. ఎందుకంటే allu arjun వైసీపీ అభ్యర్థికి తెలిపిన కొన్ని గంటలకి ఈ ట్వీట్ చేయడంతో నాగబాబు టార్గెట్ చేసింది మా హీరోనే అని allu arjun ఫ్యాన్స్ ఫైర్ అయ్యారు. దీంతో మెగా వర్సెస్ అల్లు గొడవగా మారిపోయింది. మెగా అభిమానులు కూడా పెద్ద ఎత్తున అల్లు అర్జున్ని ట్రోల్ చేయటం మొదలుపెట్టారు. అయితే allu arjun ఫ్యాన్స్ ఏమైనా తక్కువ తిన్నారా? తమ హీరోని డిఫెన్స్ చేసుకుంటూ వచ్చారు. వారు కూడా రివర్స్లో కౌంటర్ ఇవ్వడం స్టార్ట్ చేశారు. దీంతో నాగబాబు ఏకంగా తన ట్విట్టర్ ఖాతాను డియాక్టివేట్ చేశారు. బన్నీ ఫ్యాన్స్ దెబ్బకు ఖాతా డియాక్టివేట్ చేసుకున్నట్టు వార్తలు గుప్పమన్నాయి. స్నేహితుడి కోసం మద్దతిస్తే మావాడు కాదని ఎలా అంటారు అంటూ నాగబాబుపై బన్నీ ఫ్యాన్స్ మండిపడ్డారు. ఇదే ట్వీట్ ఎన్నికల ముందు వేసి ఉంటే బన్నీ ఫ్యాన్స్ ఓట్లు కూడా పడుండేవి కాదని నాగబాబుని ట్యాగ్ చేస్తూ పోస్టులు పెట్టారు. దీంతో డియాక్టివేట్ మోడ్లోకి వెళ్లి మళ్లీ శనివారం తాజా పోస్టుతో యాక్టివ్ మోడ్లోకి వచ్చేశారు.
పాత ట్వీట్ను డిలీట్ చేసినట్టు ప్రకటించారు. గత కొద్ది రోజుల నుంచి మెగా అల్లు కుటుంబాల మధ్య గొడవలు జరుగుతున్నాయని నెట్టింట ప్రచారాలు జరుగుతున్నాయి. అయితే ఇటీవల ఏపీ ఎన్నికల్లో భాగంగా allu arjun pawan kalyan తరపున కాకుండా స్నేహితుడు నంద్యాల వైసీపీ అభ్యర్థి శిల్పా రవిచంద్రారెడ్డిని గెలిపించాలని ప్రచారం చేశారు. దీంతో మెగా ఫ్యామిలీ గొడవల వల్లనేనని పుకార్లు షికార్లు చేశాయి. అయితే ఈ ప్రచారంపై వివాదం కూడా అయ్యి allu arjunపై కేసు కూడా నమోదు చేశారు. ఇక మరోవైపు నాగబాబు ట్వీట్కు allu arjun రిప్లై ఇచ్చినట్టు ఓ పోస్టు నెట్టింట సంచలనం సృష్టిస్తోంది. అల్లు రామలింగయ్య లేకుంటే నాగబాబు పంచర్లు వేసుకునేవాడంటూ రాసి ఉండటంతో అది కాస్త ట్రెండింగ్లోకి వచ్చేసింది. కానీ కొందరు మాత్రం ఆ పోస్ట్ అతను పెట్టలేదని వాదిస్తున్నారు. మొత్తంగా ఈ విషయంపై చిరంజీవి, అల్లు అరవింద్ నాగబాబుకు వార్నింగ్ ఇచ్చినట్టు తెలుస్తోంది. కొట్టుకున్నా తిట్టుకున్నా మనమంతా ఒకటే కుటుంబం, నువ్వలాంటి పోస్టు పెట్టడం ఏమిటి అని నాగబాబును మందలించారట. అంతేకాకుండా క్షమాపణలు కూడా చెప్పినట్టు టాక్ నడుస్తోంది. ఇందులో నిజమెంత అనేది తెలియనప్పటికీ ఈ విషయం తెలిసిన వారు రకరకాలుగా స్పందిస్తున్నారు. ఇక ఇంతటితో ఈ గొడవ ముగుస్తుందా లేక మరింతగా పెరుగుతుందా అన్న అనుమానాలు మెగా ఫ్యాన్స్ను టెన్షన్ పెడుతున్నాయట.
Like, share and subscribe to Rajaneethi channel.